అంబేద్కర్ బొమ్మ పెట్టుకోర్రి, రాజ్యాంగాన్ని మాకంటే ఎక్కువ మీరే ప్రచారం చేసుకోండి. ఏ సామాజిక ఉద్యమాలలో పెట్రోల్ రేటు పెరిగినా, గ్యాస్ రేటు పెరిగినా, డీజిల్ రేటు పెరిగినా, ఇటువంటి అక్కలపైన అత్యాచారాలు జరిగినా, లేకపోతే ప్రభుత్వం ఏదైనా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు రోడ్లు ఎక్కి ఎప్పుడైనా సరే ఒక్క మార్వాడి కానీ ఇందిరా పార్కు దగ్గరనో ఏదైనా రోడ్డు మీద ధర్నా చేసినట్టు చూసినా, కనీసం పుల్వామాలో జవాన్లు చనిపోయినప్పుడల్లా వీళ్ళు గొంతెక్కి పోరాటం చేసిరా? ఒక్కరు చూపండి. అంతకుముందు అన్న కేసు చెప్పాడు, కనీసం పోలీస్ స్టేషన్ కూడా పోరు. ఎందుకంటే డీజీపీ లెవెల్ నుంచి మొదలు పెడితే కింద ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ వరకు ప్రతి ఒక్కరు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. కాబట్టి అన్నింటినీ మేనేజ్ చేస్తున్నారు రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థ. ఆఖరి సుప్రీంకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ అనేట ఆయన 150 కోట్లు తీసుకొని దొరికాడు. ఆయన ఎవరు అనుకున్నాడు? ఆయన కూడా మార్వాడీనే. న్యాయ వ్యవస్థని ప్రజాస్వామ్య ప్రక్రియలోనే ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు ఈ దొంగలు. కాబట్టి మనం చైతన్యమై తిరగబడితే వాడు ఎంత పెద్ద నాయకుడైనా తోకముడవలసిందే. మీ అందరి తెలంగాణ బచావో అయినా, మేము ఏర్పాటు చేసే జేఏసీ అయినా, పిడమర్తి రవన్న ఏ పిలుపునిచ్చినా సరే అన్న మీ శిష్యు.